जै श्रीमन्दरेण जय श्रीहनुमान् शैशैलेशदयापात्रं निहिभक्त्या हरिगुणातमं यतेन्द्रप्रवणं वन्देरं यजहमातलम् मुनिं लक्ष्मीनादसमारम्भां नादैहां नमत्य माम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यनित्यमस्तदभजां भजे मरुक्ष्मा यामोहतस्य चराणिचरणाय मेने अस्मद्गुरोर्भगवतो श्री एकसिन्धो रामानुजस्य शरणो विशरणं प्रब्ये ज्ञानानन्दमयन्देवं निर्मलस्वरिकाकृतिं ఆధారం సర్వ విద్యానామహయ్రేపా స్మహే బుద్ధిర్బదమిశోధే యర్భే తోమరోగత అజాడ్యం వురత్వంచనుమస్మరణ్ బుభేద్ ఓం శ్రీ గురు భీవ నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ శ్రీ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు నామ స్తోత్ర పారాయణము మీ దగ్గరగా ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు పత్రాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం ఏర్పడుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తిగాక ఇబ్బందులు కలుగుతాయి ఇతరులతో వాగ్వాదాలు పెట్టుకుంటారు మీపై అధికారుల ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు విజ్ఞానాభివృద్ధి మంచి వస్తు వాహన సౌకర్యం లభిస్తాయి శారీరక మానసిక ఆనందంలో పదువు ఉండదు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల కలయిక ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవము కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద శుభ ఫలితాలను అందుకుంటారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు చీకో చింత అధికమవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగవులు ఎక్కువ అవుతాయి ఇంతటి తెలివితేటలు ప్రదర్శించినా ఉంటాయి అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు ఖర్చులు ఎక్కువ అవుతాయి వస్తువులను పోగొట్టుకునే ఆస్కారానికి కావడం జాగ్రత్త వహించవలను పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం ఏర్పడుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన ఉంది చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతి నిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఉంటాయి తొందరగా అలసట చెందుతుంటారు కారణం లేకుండానే ఇతరులతో విరోధము అనుకున్న పనులు సకాలంలో జరగనందున మానసిక అశాంతి చెందుతారు దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందం నాకు కొద్దుగా ఉండదు విద్యాభ్యాసం ఉద్యోగం మొదలైన వాటి ఎందుకు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు నూతన వాహన ఉంటుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు ఊహించని రీతిలో ఖర్చులు ఉంటాయి ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసర భేద ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికి భోజనం చేయలేక అనారోగ్యం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్యహృదేవస్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మకర వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్యా లాభము శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది మంచి సౌకర్యములు లభిస్తాయి మొత్తం మీద ఈ కాలం ఆనందంగా కలుస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలు అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది అధికారుల ఆదరాభిమానంలో అందుకుంటారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశాలను జాల వేడుచుకోకుండా చూసుకోవాలి దానివలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతి నిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు శుభాశుభ ఫలితాలు మిశ్రమంతో కలుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం ఇవి ఈ వారం రాష్ ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలయంతా న్యాయ మార్గేణ మహిమహీషా గోబ్రాహ్మణేభ్యో శుభమస్తునిత్యం లోత సమస్త సుఖినో బ సర్వే జనా సుఖినో భవంతు కాయన వాచా మన చేయ విద్యాత్మనా వ ప్రకృతి అస్వభావాత్మి అజ్ఞ సకలం పరస్మే నారాయణ నాయతి సమర్పే ಸರ್ವಂ ಶ್ರೀಕೃಷ್ಣ ಅರ್ಪಣಮಸ್ತು ಜಯ ಶ್ರೀಮನ್ನಾರಾಯಣ ಸ್ವಸ್ತಿ